Good morning friends, welcome back to our channel. ఆర్వీకి స్కూల్లో కేఓసి కాంటెస్ట్ ఉందండి. ఫస్ట్ లెవెల్ స్కూల్ వరకే competition, second and third level all over Narayanas Maharashtra స్టేట్లో ఎన్ని ఉన్నాయో అన్ని బ్రాంచెస్కి కాంపిటీషన్ ఉంటుంది. ఈ కాంపిటీషన్లో ఆర్వీ చెప్పే story elephant and their friends. దానికోసం నేను తయారు చేసిన ప్రాప్స్ చూడండి. Monkey, rabbit, frog, wolf, bear, tiger. Elephant main character అండి.
Main character ఎలిఫెంట్ అండి.
RV dress కూడా నేను ఎలిఫెంట్ లాగా. ఇది హెడ్ కి మాస్క్. నేను ఈ వీడియో ఇలా పెట్టానండి ఫస్ట్ హెడ్ కి, కానీ అది సెట్ అవ్వలేదని తర్వాత ఆ ఎలిఫెంట్ మాస్క్ వచ్చేసి నేను హ్యాట్ కి కుట్టేసేసానండి. తర్వాత పర్ఫెక్ట్ గా సెట్ అయింది. స్టోరీ నేను ఇంట్లో ప్రాక్టీస్ తీసుకున్నాను. తనకి స్కూల్లో బాగా చెప్పాలి కదా, ఇది స్టేట్ నెక్స్ట్ సెలెక్ట్ అయితే all over state. Last year state లెవెల్లో సెకండ్ వచ్చాడండి. ఈ ఇయర్ ఫస్ట్ రావడానికి చాలా ట్రై చేస్తున్నాడు RV. I hope you like this video. Thank you for watching.